హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? టాటూస్ ఏమిటని అనుకుంటున్నారా? కాదు కాదు, ఇవైతే మేము చిన్న ఇవి అయితే అచ్చులు అంటారు. మరి మీలో ఎంతమందికి ఇవి తెలుసో కామెంట్ చేయండి. ఇవైతే అప్పుడు మేము చిన్నప్పుడైతే చాలా బాగుండేవి. ఇలాగా ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా సరే ఇవి కంపల్సరీ వేయించుకునేవాళ్ళం. అప్పుడు ఎంత టెన్ రూపీస్ ఇలా తీసుకునేవారు. ఇప్పుడు ఒక్కొక్క హ్యాండ్కే థర్టీ రూపీస్ ఇలా తీసుకుంటున్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎగ్జిబిషన్లోనైతే ఇవైతే చూసాము. ఇంకా మా పిల్లలైతే వేయించుకుంటామన్నారు. ఒక్కొక్క చేయికైతే థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా మా చిన్న పాప, పెద్ద పాప పెట్టుకుందా, చిన్న పాప ఊరుకుంటుందా? ఊరుకోదు కాబట్టి ఇంకా చిన్న పాప కూడా పెట్టించుకుంది. తర్వాత మా మేనల్లుడు కూడా నాకు కూడా కావాలి అని అంటే వాళ్ళ ముగ్గురు కలిసి ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. సెవెంటీ రూపీస్ అయితే తీసుకున్నారు వాళ్ళ ముగ్గురికి కలిసి అయితే. ఇంకా ఇలాంటివన్నీ మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే చాలా ఇష్టం ఇలాంటివన్నీ. చిన్నప్పుడైతే ఇలా వేయించుకునే వాళ్ళు, ఇప్పుడే ఆ ఎంజాయ్మెంట్స్ అన్నీ లేవు. ఇంకా ఇంకా మీలో ఎంతమందికి ఇలాంటివన్నీ తెలుసు? మీరు ఎప్పుడైనా వేయించుకున్నారా? వేయించుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియో మన నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.